India men's team Asia Cup గెలవడంతో సంబరాల్లో మునిగి తేలింది. ఇక ఇప్పుడు అమ్మాయిల వంతు వచ్చేసింది. నేటి నుండి పదమూడవ మహిళా వన్డే వరల్డ్ కప్ మొదలు కానుంది.
Taste Daily. Taste the Daily.
ఈ మెగా టోర్నీకి పన్నెండేళ్ల తర్వాత ఇండియా ఆతిథ్యం ఇస్తుంది. శ్రీలంకతో హర్మన్‌ప్రీత్ బృందం తలపడనుంది. గత నలభై ఏడేళ్లుగా భారత్ ఈ కప్ కోసం ఎదురు చూస్తూనే ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వరల్డ్ కప్ మొదలైంది. టీమిండియా రెండు వేల ఐదు, రెండు వేల పదిహేడులో రన్నరప్గా నిలిచింది. ఇక రెండు వేల ఇరవై రెండులో జరిగిన వన్డే వరల్డ్ కప్లో ఆస్ట్రేలియా విజేతగా నిలిచింది. వన్డే టీ ట్వంటీలో ఇంగ్లాండ్పై గెలిచిన మహిళల జట్టు ఈ టోర్నమెంట్ కోసం చాలా కాన్ఫిడెంట్గానే కనిపిస్తుందని చెప్పాలి. స్టార్ ఓపెనర్ స్మృతి మంధాన మంచి ఫామ్లో ఉండడం టీంకు చాలా కలిసొస్తుంది. ఈ సంవత్సరం ఆడిన పద్నాలుగు వన్డేల్లో తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పరుగులు చేసింది. గాయం నుంచి కోలుకున్న జమీమా ఇంగ్లాండ్తో వార్మప్ మ్యాచ్లో అర్ధ సెంచరీ సాధించింది. అలాగే హెర్లిన్, రిచా, దీప్తిలతో బ్యాటింగ్ ఆర్డర్ పటిష్టంగానే ఉందని చెప్పాలి. కానీ పేస్ విభాగం కాస్త బలహీనంగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే టీమిండియా పిచ్లపై తెలుగమ్మాయిలు శ్రీచరణి, దీప్తి, రాధా యాదవ్, స్నేహ్ రాణాల స్పిన్తో ప్రత్యర్థి బ్యాటర్లను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈ సంవత్సరం ఎలాగైనా కప్ గెలవాలని కసిగా ఉన్న మహిళల జట్టు ఎలా ప్రదర్శిస్తుందో చూడాలి.
Taste Daily. Taste the Daily.